దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్పై విమర్శలు గుప్పించిన కార్పొరేటర్ మహమ్మద్ సాదిక్. మహమ్మద్ సాదిక్ ఈరోజు మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్పై వాసుపల్లి గణేష్ వ్యాఖ్యలను ఖండించిన కార్పొరేటర్ వాసుపల్లి గణేష్కి వచ్చే ఎన్నికల్లో ఒక్క డిపాజిట్ కూడా ఉండదని ఆయన మీడియా ద్వారా హెచ్చరించారు. మా పార్టీ నాయకులపై మీరు తగిన మాటలు వెనక తీసుకోవాలని, లేకపోతే దక్షిణ నియోజకవర్గం అంతా మేము ర్యాలీ చేపడతామని అన్నారు. నువ్వు ఒక పార్టీలో గెలిచి మరో పార్టీలో చేరిన నువ్వు ఒక ఎమ్మెల్యేవా అని విమర్శించారు. దక్షిణ నియోజకవర్గంలో చాలా సమస్యలు ఉన్నాయని, దాన్ని పట్టించుకోకుండా మా నాయకులపై నువ్వు మాట్లాడటం సరికాదు. ముందు ప్రజా సమస్యలు పట్టించుకో, ఆ తరువాత మాట్లాడుదువుగాని అని చెప్పారు.
మనం చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీని ఈ పార్టీ టికెట్ నుంచి నిలబడడం అంటే సూసైడ్ అని చెప్పేసి అందరు కూడా పారిపోవడానికి చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పార్టీ మునిగిపోతున్న పార్టీ. ఈ పార్టీ గత 2019లో ఎవరైతే ఈ పార్టీలో క్యాన్సర్ సోకింది, లోపల నుంచి ఆ పార్టీ అలాగా డొల్లగా అయిపోతుంది. ఎవరైతే వైద్యం చేసిన వైద్యుడు ఉన్నాడో ప్రశాంత్ కిషోర్, ఆయన కూడా చేతులు ఎత్తేసి పారిపోవడం మొన్నటి మొన్నే మనం మీడియాలో కూడా చూసాం. సో ఎవరు ఐసీయూలో ఉన్నారు, ఎవరు బలంగా ఉన్నారని ప్రజలే నిర్ణయిస్తారు, నువ్వు ఎవరు నిర్ణయించడానికి? అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను, ఏదైతే ఆయన ప్యాకేజ్ తీసుకొని చాలామంది నాయకులు పార్టీలో జాయిన్ అవుతున్నారు అంటున్నారు. అసలు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చినప్పుడు నువ్వేం ప్యాకేజ్ తీసుకున్నావు? నీ ప్యాకేజ్లో భాగంగానే నువ్వు ఈ మధురవాడలో 5 ఎకరాలు నీకు అలాట్మెంట్ చేశారని చెప్పేసి ఇటీవలే కూడా సర్వే నంబర్లతో సహా ఈనాడు పేపర్లో క్లియర్గా వేయడం జరిగింది. సో అది నీ ఏ విడత ప్యాకేజీలో భాగంగా నువ్వు ఈ 5 ఎకరాలు తీసుకున్నావు? క్లియర్గా ఈ రోజు నుంచి గణేష్ కుమార్ చేసిన స్కామ్స్ ఏవైతే ఉన్నాయో గత 10 సంవత్సరాల్లో ఇవన్నీ కూడా ప్రజల ముందు ఎండబెట్టడానికి రోజుకో స్కామ్ అనే కార్యక్రమం ఈ రోజు నుంచే మొదలు పెడుతున్నాము. ఏదైతే ఈ వాసుపల్లి గణేష్ కుమార్ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన తాలూకా లెటర్లు తిరుపతి పర్మిషన్లు కూడా అమ్ముకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళ తాలూకా నాయకులే మొన్నే ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్తున్నారు. వాళ్ళ తాలూకా పిఏ సన్యాసిరావు ఎవరైతే ఉన్నాడో ఆయన తాలూకా అవినీతి లీలలు క్లియర్గా వాళ్ళ తాలూకా వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతం ఉన్న నాయకులే ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా ఎండగడుతున్నారు. నువ్వా జనసేన పార్టీ గురించి మాట్లాడేది? అసలు జనసేన పార్టీ గురించి దాని తాలూకా ఐడియాలజీ గురించి నీకేం తెలుసు? ఆ పార్టీ ఆయన సొంత డబ్బులు ఆయన కష్టార్జితం తీసుకొచ్చి ప్రజల కోసం కానీ పార్టీ నడుపుతున్నారు. మొన్నే చూశారు మీరు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సొంత చెల్లిలే తెలంగాణలో పార్టీ పెట్టి కనీసం ఒక సీట్లో కూడా పోటీ చేయలేదు. సో ఒక పార్టీ నడపడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా? లేకపోతే నీలాగా స్వార్థం కోసం నువ్వు అభివృద్ధి కోసం ఈ తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీ వెళ్ళావంటున్నావు. అభివృద్ధి కోసం నేను చర్చకు రెడీ. మీడియా ద్వారా ఒకటే మెసేజ్ ఇస్తున్నా, నువ్వు ఎక్కడ చెప్తే అక్కడికి వస్తాను. దక్షిణ నియోజకవర్గంలో గత 10 సంవత్సరాల్లో నువ్వు ఏ అభివృద్ధి చేశావు, ఆ చర్చకు నేను రెడీగా ఉన్నాను. నీకు రెడీగా వెళ్ళడానికి నీకు ధైర్యం ఉందా? మొన్నటి మొన్న నువ్వు ఒక పాదయాత్ర చేస్తాను, గడప గడపకి వెళ్ళి అన్నీ తెలుసుకుంటాను అని చెప్పేసి నువ్వు చెప్పావు. కానీ ఏమైంది, నువ్వు సడన్గా ఇలా ప్రెస్ మీట్ చెప్పేసి నువ్వేమో అందరికీ ఏ వార్డులో వాళ్ళే తిరగండి అని చెప్పేసి నువ్వు బ్యాక్ స్టెప్ వేసావు. దేనికోసం? ప్రజలు ఎక్కడ నిన్ను ఎండగడతారో, ప్రజలు ఎక్కడ నీకు నిలదీస్తారో, అభివృద్ధి ఏం జరగలేదు, వాళ్ళకున్న సమస్యలు. నేను ఇప్పుడు వెళ్ళి 10 సంవత్సరాల తర్వాత నీకు తెలిసిందా సమస్యలు ఏంటో గడప గడపకి వెళ్ళి తెలుసుకుంటాడంట. మరి 10 సంవత్సరాలు ఏం చేశాడు? గాడిదలు కేసాడా? ఈ 10 సంవత్సరాలు ఏం చేశావు నువ్వు? మీడియా ద్వారా అడుగుతున్నాను, మొన్న మీడియాకి మాట్లాడుతూ చెప్తున్నాను, నేను ఇప్పుడు వెళ్ళి ప్రజల్ని గడప గడపకి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటాను అంటే, సో ఒకటే చెప్తున్నాను, నువ్వు అభివృద్ధి చేశాను అని చెప్పేసి నువ్వు నిజంగా చిత్తశుద్ధి నీకుంటే నేను చర్చకు రెడీ, నీకు రెడీయా అని చెప్పి క్లియర్గా నీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఈ వాసుపల్లి గణేష్ కుమార్ అనేవాడే పెద్ద ప్యాకేజ్ స్టార్. సో ఆయన గురించి ఏదైతే ఈ అవినీతి గురించి ఉందో రోజుకో స్కామ్లో భాగంగా డైలీ కూడా ఒక స్కామ్ ఆయన చేసిన ఆధారాలతో సహా బయట పెడతాం. అలాగే ఇంకొక మెసేజ్ మీకు చెప్తున్నాను మీడియా ద్వారా, వాసుపల్లి గణేష్ కుమార్ ఖబర్దార్, నెక్స్ట్ టైం నువ్వు జన సైనికుల గురించి కానీ, గౌరవ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ ఏమాత్రం అసభ్యంగా కానీ ఆచితూచి నువ్వు మాట్లాడాల్సిందిగా నేను నీకు హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఎలా పడితే మాట్లాడితే దక్షిణ నియోజకవర్గంలో జనసేన పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది, జన సైనికులు మా మాట కూడా వినే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే వాళ్ళకి వాళ్ళ అభిమానులు కాదు, భక్తులు వాళ్ళందరూ కూడా. సో నువ్వు ఏదైనా సరే అవాకులు చవాకులు పేలితే మాత్రం దానికి మేము కూడా బాధ్యులు కాదు, నీ మీద ఏం చర్యలు తీసుకునేవాళ్ళు. తర్వాత ఇంకొక విషయం చెప్తున్నాను, వాసుపల్లి గణేష్ కుమార్ ఒక ఎక్స్పైర్ అయిపోయిన ముందు ఆయన ఏదైతే ఒక ప్రోడక్ట్ ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఎవడు దాన్ని వాడుకోవడానికి కానీ దాన్ని దేనికి ఉపయోగపడదని చెప్పేసి మనం చెత్త డబ్బా పడేస్తామో, అలాగే రానున్న రోజుల్లో నిన్ను కూడా ఆ చెత్త డబ్బుకే పరిమితం చేస్తారు ఈ దక్షిణ నియోజక ప్రజలు. అలాగే ఇంకొక విషయం చెప్తాను, ప్రతిసారి కూడా నేను ఆ గడప చూశాను ఈ గడప చూశానని చెప్తున్నాడు కదా, రానున్న రోజుల్లో నీ గడపకి నిన్ను పరిమితం చేసే పరిస్థితులు వస్తాయని చెప్పేసి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను, ఏదైతే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక నినాదం ఏదైతే ప్రజల్లోకి బాగా తీసుకెళ్తున్నారో, hello AP bye bye YCP, దాంట్లో భాగంగానే మేము కూడా హలో దక్షిణం బాయ్ బాయ్ వాసుపల్లి అనే కార్యక్రమం కూడా ప్రజల్లో బలంగా తీసుకెళ్ళి ఏదైతే ఆయన చేసిన అవినీతి, ఏదైతే అభివృద్ధి అనే ముసుగులో ఆయన చేస్తున్న ఏదైతే ఈ స్కామ్స్ ఉన్నారో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయనకి డిపాజిట్ కూడా రాలేని పరిస్థితుల్లో దక్షిణ నియోజకవర్గంలో చేస్తామని చెప్పేసి జన సైనికుల ద్వారా నేను.